తందూరి చికెన్ చేస్తా అన్నావు, ఏమైంది కూర్చున్నావు నిమ్మలంగా?
ఇప్పుడు నీకు తందూరి చికెన్ కావాలా అమ్ములు? అమ్ములకు తందూరి చికెన్ కావాలట. పాండి, ఆయిల్ లేకుండా చేద్దాం, చూపెడితే పాండి. ఇప్పుడు అమ్ములు కోసం అయితే నేను అమ్ములకు పిల్లలకు అందరు కలిపి తందూరి చికెన్ చేస్తానా. ఇగో చికెన్ లెగ్ పీసులు ఇవి మంచిగా ఉప్పులో నానబెట్టిన ఇవి. ఇప్పుడు ఈ చికెన్ కడిగి క్లీన్ చేసిన మళ్ళా ఇవన్నీ ఇట్లా పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మనం పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఇది ఒక్క చుక్క ఆయిల్ లేకుండా చేస్తా కాబట్టి మనం ఇది ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కొద్దిగా సాల్ట్ కొంచెం వేసుకోవాలి, కొంచెం మిరియాల పొడి వేస్తానా కొద్దిగా అంత. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఉడకాలి. ఇక మూత పెడతా. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత మీద ఉడికితే ఆ నీరు అన్నది అలా ఇగ్గిపోతాయి. ఇప్పుడు అది ఉడుకుతుంది కదా, ఇప్పుడు దానికి కావాల్సిన మనం పేస్ట్ రెడీ చేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఆమెకు అంత మేకప్ వేయాలి కదా మనం. కొంచెం సాల్ట్, కొద్దిగా కారం, కొంచెం అల్లం పేస్టు, కొంచెం చికెన్ మసాలా, ఓన్ చికెన్ మసాలా ఇది. ఇది వేరే చికెన్ మసాలా కొంచెం, ఇది టేస్ట్ కోసం. ఇది ఉత్త ధనియాల పొడి, ఇలా ఏముండదు, ఉత్త ధనియాలు. ఇప్పుడు ఇదంతా ఇట్లా అనుకొని ఇలా కొంచెం బ్లాక్ సాస్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఇలా నేనైతే ఒక కాయ వెంటే మొత్తం వక్క పిండుతానా, కొద్దిగా సగం కాయల మళ్ళీ సగం కూడా పిండుతాను ఇలా, ఎందుకంటే బాగా పుల్లగా ఉన్నా కూడా మంచిగా ఉండదు. కొంచెం పెరుగు, పెరుగు అంటే ఇది ఎట్లున్నది తెలుసా, పెరుగు ఇట్లా మీగడలాగా ఉన్నది ఆ పెరుగు అయితే. ఇది బబ్బుగాని పెరుగు చూస్తుంది బబ్బుగాడు. బబ్బుగాడు అయితే ఎట్లా చూస్తాడు చూడు, పెరుగు నాది ఎత్తాను అని. మంచిగా కలుపుకోవాలి ఇవి. కొద్దిగా పసుపు, పసుపు వేసుడు అయితే మర్చిపోయినా నేను. మళ్ళీ చూస్తే చెప్పవెందుకు అమ్ములు. కొంచెం అంత ఆయిల్ ఇట్లా. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకొని ఒక్క చుక్క కొద్దిగా వాటర్ వేద్దాం, ఎందుకంటే గట్టిగా ఉన్నది కదా, కొంచెం వాటర్ వేసుకుంటే మనకు మంచిగా దాన్ని పూసుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇదంతా మంచిగా మనం కలిపితే టేస్ట్ దానికి రుద్దినప్పుడు మంచిగా టేస్ట్ వస్తుంది మనం తింటంటే పీసు. ఇది కొంచెం ఉడుకుతుంది కదా, మనం మర్రేసుకుంటే ఇటు కింద కూడా ముక్క అంతా ఉడికినట్టు అవుతుంది కొద్దిగా.
కొంచెం ఇట్లా వేసుకుంటే ఏమవుతుంది అంటే మనకు ఇటు కూడా కొంచెం మసాలా బట్టి కొద్దిగా ఉడికినట్టు మెత్తగా అవుతుంది. ఇవైతే వేస్తారు అంత నీరు అంతా గుంజుకున్నది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇక నీరు లేకుండా పోయినాయి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. ఇప్పుడు దీనికి మంచిగా కోటింగ్ ఇవ్వాలి. ఇది దీనికి మసాలా పట్టించుకుందాం అంతా. ఈ మసాలా అంతా దీనికి పట్టి కోటింగ్ వేస్తేనే ఈమెకు సిమెంట్ లెక్క కోటింగ్ వేయాలి. మన ఇల్లు కడితే ఎట్లా సిమెంట్ వేస్తాం అట్లా వేయాలి. అన్నిటికి ఇట్లనే వేసుకోవాలి. బ్యూటీ పార్లర్ తీసుకుపోయి మంచి ఎట్లా చేసుకొస్తాం అట్లా చేయాలి. ఇప్పుడు వీటికి ఒక్కొక్క దానికి ఇట్లా రుద్దితే ఆ మసాలా పోయి తింటా అంటే అన్ని ఇట్లనే పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని మసాలా పెట్టినా ఇప్పుడు మనం హెయిర్ ఫ్రైయర్లో పెట్టుకుందాం. ఇప్పుడు అన్ని మసాలా పెట్టినాయి అన్నీ, ఎందుకంటే మనకు ఫ్రై కావాలి, ఆయిల్ లేకుండా కాబట్టి మనం హెయిర్ ఫ్రైయర్లో పెట్టుకుంటే మనకు తొందరగా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకుందాం. ఇలా పెట్టేస్తాను. ఇప్పుడు చేయి కడుక్కొని ఆన్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే 40 పెట్టిన. ఇప్పుడైతే ఇవి ఒకసారి మర్రేసుకుందాం మనం. ఇట్లా తిప్పేసుకుంటే మన కింద కూడా మంచిగా రోస్ట్ అవుతాయి ఇవి. అన్నీ ఇట్లా తిప్పేసుకోవాలి. మళ్ళీ మనం పెట్టుకుంటే ఇట్లా తిప్పేసుకుంటే తొందరగా మనకి ఇది అవుతుంది. ఇక అయిపోయింది, ఇక తీసుకుందాం. ఎట్లా కాలినాయి చూడు. ఆహా, ఇప్పుడు గిన్నెలు పెట్టుకుందాం. ఎట్లా అంటే అట్లా అయిపోయినాయి పో. ఆహా, నా కొడుకు అయితే ఆగలేకపోతాండు ఇక. మన చికెన్ గ్రిల్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. తక్కువ ఆయిల్ తోటి ఎట్లా ఉడికింది చూడండి, సూపర్గా ఉడుకుతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. బా ఏం కావాలి ఇంకా? టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో. తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైయర్లో చేసిన. నచ్చితే చిన్న లైక్ చేయండి, చేసుకొని తిని ఎంజాయ్ చేయండి.